వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. విఘ్నములకధిపతివే విఘ్నేశ్వరా, నియమముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. విఘ్నములకధిపతివే విఘ్నేశ్వరా, నియమముతో ప్రార్థింతుము వినాయక. వందనాలు వందనాలు శంకరసుత, వరములిచ్చి కావుమో పార్వతిసుత. సిద్ధి బుద్ధి సమేతుడవై విలసిల్లగా, విఘ్నములు బాపి మమ్మేలు లంబోదరా. వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. వందనాలు వందనాలు ఉమానందన, ఉండ్రాళ్ళ నైవేద్యం ఆరగించుమా. భక్తితో కొలిచేము ఉమానందన, భోగభాగ్యములనిచ్చి దీవించుమా. వందనాలు వందనాలు ఉమానందన, ఉండ్రాళ్ళ నైవేద్యం ఆరగించుమా. భక్తితో కొలిచేము ఉమానందన, భోగభాగ్యములనిచ్చి దీవించుమా. వందనాలు వందనాలు విఘ్ననాయక, వరములిచ్చి కావుమో గణనాయక. విఘ్నములకధిపతివే విఘ్నేశ్వరా, నియమముతో ప్రార్థింతుము వినాయక.